అందరికీ నమస్కారం. సో ఇంతకుముందు చెప్పినా కదా, సో మన పొలంలో వేసిన నారైతే, మనం పోసిన నారైతే చాలా తొందరలో వస్తుంది. ఇప్పుడు మనం పీకుతున్న నారు చూడండి. నిన్న సాయంత్రం లైట్గా వర్షాలు కొన్ని చినుకులు అయితే పడ్డాయి కదా, గట్టిగా ఏం పడలేదు మన సైడు, నార్మల్గా చినుకులు లేక కొద్దిగా ఎక్కువ పడ్డది అనమాట. సో నారు చూడండి ఎంత ఏపుగా పెరిగిందో, మంచి సైజు ఉన్న నారు చూడండి. సో ఇప్పుడు వేరు వ్యవస్థ చూస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం నాటితే చాలా అద్భుతమైన వేరు వ్యవస్థ, మంచిగా ఉంది, లేతగా ఉంది. ఇప్పుడు కొద్దిగా వాతావరణం చూసుకుంటే మొత్తం చల్లగా ఉంది కాబట్టి ఇప్పుడు నాటుకుంటే అద్భుతంగా అతుక్కుంటుంది. రేపు మధ్యాహ్నం వరకు వాతావరణం ఇలాగే కొనసాగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు నారు వేసుకుంటే మంచిగా పొలం మొత్తం నిండుగా ఎటువంటి ఒక మొక్క కూడా చావకుండా పూర్తిగా వస్తుంది. కాబట్టి ఈ విధమైన పని అయితే ఇప్పుడు పూనుకున్నాం అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మా వదిన, మా మమ్మీ, మా అన్న, నేను, మా నందు, మేము అందరం అయితే ఇప్పుడు నారు పీకుతున్నాం. ఇప్పుడు అక్కడ సైడ్ చూసుకుంటే మొత్తం పీకేసినాం. ఇందాక ఒక పీకే కొద్దిగా టైం కుదరలేనందుకే వీడియో తీయలే, ఇప్పుడు తీస్తున్నా. సో నారు ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి ఏ విధంగా ఉన్నాయో. దగ్గరికి రా అన్నయ్య, ఎట్లున్నాయి చూడు. సో చూడండి ఎంత అద్భుతంగా పెరిగినాయి నారు కూడా. కేవలం 15 రోజులకే ఇంత అద్భుతమైన నారు వస్తుంది. ఇక్కడ బాగా అంటే చెట్టుకు చూడండి నీడలో ఉన్నాయి కాబట్టి, దాంతోపాటు చాలా సాంద్రవంతమైన భూమి, చాలా బలమైన భూమి కాబట్టి ఈ విధంగా నారు వచ్చింది. ఇక్కడ చూసుకుంటే అంత తొందరగా రాలే అనమాట. ఇంకో 3 రోజుల్లో ఇది కూడా పూర్తయిపోతుంది. అప్పుడు మొత్తం డ్రిప్ వేసేది, దాంతోపాటు మొత్తం నాటే విధానం అయితే పూర్తవుతుంది. ఇంతకుముందు మనం వేసిన రిష్వి వెరైటీ నారు కూడా వేసినాం. ఎటువంటి ఒక్క మొక్క కూడా చావలే అనమాట. ప్రతి మొక్క మంచి మొలిసింది, మంచిగా ఉంది, చెట్టు కూడా మంచిగా పచ్చదనం అయితే పూనుకుందనమాట. సో ఇప్పుడు కొద్దిగా నారు పీకేసిన తర్వాత మనం పోయి నాటుదాం. దాంతోపాటు డ్రిప్పర్ వేసే విధానం మేము కొద్దిగా వేస్తున్నాం అనమాట. ఏ విధంగా వేస్తామో అది కూడా చూసేయండి. దాని తర్వాత నారైతే నాటుతాం.
धिचा।
సో చూడండి, ఇప్పుడైతే మేము నాటేస్తున్నాం అన్నమాట. ఇప్పుడైతే మేమైతే నాట్లయితే వేసేస్తున్నాం. సో ఇక్కడ చూసుకుంటే మన డ్రిప్పర్ కొద్దిగా హై డెన్సిటీ విధానంలో వేసుకునే విధంగా కొద్దిగా ఒక చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ చాలా తక్కువ ఉందన్నమాట. కేవలం ఇక్కడ చూడండి, ఒకటి రెండు, కేవలం రెండే రెండు జానలంత దూరం అయితే ఉంది. సో ఈ విధంగా వేసుకుంటే ఎండాకాలంలో ఈ డ్రిప్పర్ నుంచి ఎంత వాటర్ సరిపోతాయో అంత వాటర్ మనకు ఎల్లవేళలా కొద్దిగా పొలంలో పదును ఉండేటట్టు చూసుకోవాలి. లేకుంటే ఈ ఎండ వడగాల్పులకి, దాంతోపాటు ఆ వాతావరణ మార్పులకి మొక్కలు అనేవి తొందరగా డ్యామేజ్ అవుతాయి. దాంతోపాటు కొన్ని రకాల ఎండకు సంబంధించిన తెగులు ఉంటాయి కదా, సో బూడిద తెగులు కానీ అగ్గి తెగులు కానీ ఇవి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో పెరిగే దశలో కూడా ఆకుముడతలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఆ రకమైన ప్రాబ్లం లేకుండా ఉండాలంటే నార్మల్గా మనం వేసుకున్న పొలం ప్రతిసారి మంచిగా వస్తుందని చెప్పలేం. కాకపోతే ఈ విధంగా డ్రిప్పర్ పద్ధతిలో డ్రిప్ వేసేసి ఈ విధంగా అక్కడ ఇక్కడ ఇక్కడ చూసుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో రెండు వైపులా హై డెన్సిటీ విధానంలో ఈ విధంగా వేసుకుంటే 10 రోజులలో మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి మొక్కలు, ఆ విధంగా పూర్తిగా పెద్దగా అయిపోతాయి. పెద్దగా అయిన తర్వాత భూమి మొత్తం కప్పేస్తే దాని తర్వాత భూమిలో ఉన్న తేమ శాతం ఎంత కొంత మంచిగా నిల్వ ఉంచే అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ విధంగా ఉంటే దాని తర్వాత చెట్లు మంచిగా సస్టైన్ అయ్యి అన్ని రకాల పోషకాలు పూర్తిగా అందుతాయి. మీరు ఇక్కడ చూస్తున్నవన్నీ రిష్వి వెరైటీ టమాటో. ఇంతకుముందు వర్షాకాలంలో మనం వేసింది, ఈసారి మనం మళ్ళీ బీరకాయలు వేసినప్పుడు ఆ పొలం మధ్యలో మొలిచిన నారే అది. సో ఇవి కూడా ట్రై చేద్దామని అవి వేసినాం. ఒక్క నారు కూడా ఖరాబ్ కాలే అనమాట. ప్రతి నారు అయితే మొలిచింది, ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రతి నారు కూడా అద్భుతంగా ఇప్పుడు పచ్చదనం అయితే పులుముకుందనమాట. ఇప్పటికీ వేసి 4 రోజులు అయితే అవుతుంది. సో మంచిగా అయింది. సో ఒకసారి ఈ నారు కూడా ఆ విధంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ విధంగా మనమైతే నారు అయితే నాటబోతున్నాం. సో ఒకసారి డ్రిప్ విధానం చూసినాం కదా, ఒకసారి డ్రిప్ ఏ విధంగా కురుస్తుందో ఒకసారి దగ్గర నుంచి ఒక షార్ట్ వ్యూ చూడండి. కింద నుంచి ఇది డ్రాప్స్ పడుతున్న విధానం. ఇక్కడ చూసుకుంటే అద్భుతమైన వెరైటీ అనేది వస్తుంది, సాన్వి వెరైటీ. ఇది సమ్మర్ వెరైటీ అంట. సో ఈసారి మంచిగా తీసుకొచ్చారు అనమాట. ఇంతకుముందు వర్షాకాలంలో కూడా మనం శాన్వి వేసినాం, అద్భుతంగా పండింది. కాకపోతే వర్షాలకు కొన్నిసార్లు ఎక్కువ పంట నాశనం అయిందనమాట. సో తుంపులు లేకనే వర్షం పడ్డది. కాకపోతే భూమి మొత్తం సౌట బారిపోయి మొత్తం గట్టిపడి దానివల్ల కొన్ని చెట్లు చనిపోవడం జరిగింది. అక్కడక్కడ నీళ్ళు ఎక్కువ ఆగడం వల్ల కూడా చాలా వరకు డ్యామేజ్ అయింది. కాకపోతే ఈసారి వర్షాకాలంలో మనకి పంట మంచి దిగుబడిని ఇచ్చింది, మంచి లాభాన్ని కూడా ఇచ్చింది. సో ఒకసారి మీరు భూమిని కూడా అబ్జర్వ్ చేయండి, ఎంత పొల్లు పొల్లుగా ఉందో. ఇంతకుముందు నేను చేసిన వీడియో కూడా మన పొలం రెడీ చేస్తున్న విధానం, దాంతోపాటు ఎరువు వేసుకున్న విధానం, ఏ టైంలో నారేస్తే మంచిగా మనకు ధరలు వచ్చే అవకాశాలు ఉంటాయని కూడా ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో కూడా ఒకసారి మీకు చూడాలనిపిస్తే తప్పకుండా ఒకసారి మన ఛానల్ని బ్యాక్ వెళ్ళి ఒకసారి చూడవచ్చు మీరు. ప్రతి విషయం అయితే మీకు ప్రతిదీ కూలంకుషంగా అన్నీ అర్థమయ్యే విధంగా పూర్తిగా వివరించడం జరిగింది. ఒకసారి పూర్తిగా చూసండి ఒకసారి ఆ వీడియో, మీకు ఐడియా కానీ వస్తే. సో ఇదే మేము వేస్తున్న నారు ఈసారి. సో ఇంత అద్భుతంగా వేస్తున్నాం. ఏ విధంగా పంట రోజు రోజుకి మార్పు చెంది ఏ విధంగా వస్తుందో నేను ప్రతి ఒక్క వీడియో అయితే మీకు up to date every week ఒక వీడియో అయితే పంపిస్తాం. మన పొలంలో ఏ విధంగా నారు ఏ విధంగా వస్తుంది, ఏ టైంలో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, దానికి రికవర్ చేసుకోవడానికి, ఆ సమస్యని మనం మళ్ళీ నార్మల్ చేసుకోవడానికి ఏ రకమైన రెమెడీస్ వాడతాం, ఏ విధమైన మందులు స్ప్రే చేస్తాం, అడుగు మందు ఏమైనా వేస్తామా, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, ఈ ఎండకు సంబంధించిన కొన్ని విషయాలు కూడా అప్ టు డేట్ మీకు ఎవ్రీ వీక్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఈ వీక్ అయితే నాటుతున్నాం. సో నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ వీక్ ఏ విధంగా మన పంట ఏ విధంగా ఉంటుందో, దాంతోపాటు ఇక్కడ చూసుకునే ఈ నారు కూడా ఏ విధంగా ఉంటుందో మీకైతే మేము పూర్తిగా అయితే up to date video అయితే ఇస్తూ ఉంటాను. సో ఇలాంటి వీడియో మీకు తప్పకుండా వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ మీకు అప్ టు డేట్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా ఒక లైక్ కొట్టి దాని తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ వెళ్తుంది. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.